Hi friends, good morning, welcome to my channel. Friends, ఈ రోజైతే మా గార్డెన్ చూపిస్తాను. గార్డెన్లో చిన్న గులాబీ అంట్లకైతే ఎన్నెన్ని మొక్కలు అయితే వేసినాయి అయితే అసలు అమేజింగ్ అనమాట. చిన్న చిన్న మొక్కలు అట్లా చెట్టు నిండుగా మొగ్గలు పూసినాయి. రెండు ఒకసారి చూద్దాం అసలు ఎలా వేసినాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గార్డెన్లోకి వచ్చాం కదా. గార్డెన్లో అయితే ఒక్కొక్క గులాబీ అంటిగా చూడండి ఫ్లవర్స్ అనేది ఎలాగా వచ్చాయో. ఒక్కొక్క చిన్న చిన్న చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఒక్క చిన్న చెట్టుకు వచ్చి చిగురేసిన కాడల్లా చూడండి, సిగురేసిన కాడల్లా ఒక్కొక్క మొగ్గ అయితే దిగినాయి. ఇక్కడైతే ఫ్లవర్గా విడిచిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఎన్ని మొగ్గలు, ఇవన్నీ మొగ్గలు, చెట్టు నిండుగా మొగ్గలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఇంకో గులాబీ ఏంటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో కదా ఫ్లవర్. ఇది ఈరోజు ఇచ్చింది. దాని పక్కన చూడండి ఇదో ఫ్లవరు. మళ్ళీ మనం డౌన్కి వచ్చేద్దాం. ఇదో ఫ్లవరు, ఇదో మొగ్గ, ఇదో మొగ్గ, ఇదో మొగ్గ, ఇదో మొగ్గ, ఇదో మొగ్గ. అసలు సిగురేసిన కాడల్లో ఒక్కొక్క మొగ్గ అనేది ఇదో మొగ్గ. చిగురేసిన కాడల్లో ఒక్కో మొగ్గ అన్నది అయితే ఇలా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూసారు కదా. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.